కర్కాటక రాశి వార ఫలితాలు. ఇప్పుడు కర్కాటక రాశి వారికి ఈ వారపు ఫలితాలను పరిశీలిద్దాం. ఈ వారం కర్కాటక రాశి వారికి మానసిక కృంగుబాటు, ఆత్మన్యూనత భావం ఎక్కువగా కనిపించవచ్చు. నాకు ఎవరూ లేరు, నేను చేయలేను అన్న భావన కలిగే అవకాశం ఉంది. కాని భగవంతుడు మనతో ఉన్నాడు అన్న ఆత్మవిశ్వాసం కలిగితే ప్రతికూలతలు తగ్గుతాయి. విద్యార్థులు పరీక్షల్లో ఇతరులపై ఆధారపడకండి. సమయపాలన, ఏకాగ్రతతో పరీక్షలు రాస్తే మంచి ఫలితాలు వస్తాయి. తల్లిదండ్రులను మోసం చేయడం, పక్కదారి పడడం నష్టాన్ని కలిగిస్తుంది. ఉద్యోగపరంగా చూస్తే ప్రభుత్వ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి. లంచగొండితనం, తొందరపాటు నిర్ణయాలు ప్రతిష్టను దెబ్బతీయవచ్చు. విదేశీ ఉద్యోగ, విద్యా అవకాశాలు ఆలస్యమవుతాయి. వ్యాపారపరంగా వ్యాపార లావాదేవీలలో జాగ్రత్త అవసరం. కోర్టు వివాదాలు, ఆస్తి పంపకాలలో చికాకులు ఎదురవుతాయి. రైతులకు పూలు, పండ్లు, కూరగాయలు పండించే వారికి నష్ట సూచనలు ఉన్నాయి. కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య అనుకూలత తగ్గవచ్చు. సోదర సంబంధాలలో గొడవలు రావచ్చు. ఆడవారు, యువతులు అనవసరమైన పరిచయాలు, మోసపూరిత సంబంధాల నుండి దూరంగా ఉండాలి. కళారంగం మరియు రాజకీయ రంగం విషయాల్లో కళాకారులు, క్రీడాకారులు, సినిమా రంగం, రాజకీయ నాయకులు ఇలా అందరికీ ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. పార్టీ సభ్యులు, స్నేహితుల వల్లే సమస్యలు రావచ్చు. ఆర్థికపరమైన విషయాల్లో అంటే share market, speculation, crypto currency, లాటరీలలో పెట్టుబడులు నష్టాన్ని కలిగిస్తాయి. పూచికత్తుగా సంతకాలు చేయడం, ఇతరులపై ఎక్కువగా ఆధారపడడం ప్రమాదకరం. ఈ వారం కర్కాటక రాశి వారికి పరిహార సూచనలు. హనుమాన్ చాలీసా పారాయణం నూట ఎనిమిది లేదా నూట ఇరవై ఏడు సార్లు చేయండి. భగవద్గీత తొమ్మిది పద్నాలుగు అధ్యాయాల పారాయణం శ్రేయస్కరం. శివరాత్రి సందర్భంగా శివారాధన, అభిషేకం, జాగరణ, అన్నదానం చేయడం ద్వారా శుభఫలితాలు లభిస్తాయి. దుర్గా అష్టోత్తరం చదవడం కూడా శ్రేయస్కరం. ముగింపు. ఈ వారం కర్కాటక రాశి వారికి జాగ్రత్తలు తీసుకుంటే ప్రతికూలతలు తగ్గి శుభఫలితాలు లభిస్తాయి.